Siri ladies collections,
Union Bank ప్రక్కన పొదిలి రోడ్, దర్శి.
మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై 20% డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై 50% డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collections,
Union Bank ప్రక్కన పొదిలి రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. జాతీయ కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దర్శిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్లూరి కొండారెడ్డి పలువురు నాయకులు కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. పార్టీ ప్రాధాన్యతను గురించి ప్రసంగించారు. కార్యక్రమంలో నాయకులు పుల్లారెడ్డి, సిరిమల్లె, సాయికృష్ణ, శంకర్, కొండగురవయ్య, చెన్నకేశవులు, రాము, ప్రభుదాస్, వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవానికి దర్శి నియోజకవర్గం తరపున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కృషి చేస్తారని కూడా మనం తెలియజేసుకుంటూ, మరి రేపు 2024 ఎలక్షన్లకి కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గంలో విజయోత్సవం చేయడం కాక మరి రేపు ఎలక్షన్లో కూడా మనం విజయం సాధించే తీరులో మనం కార్యక్రమాలు కూడా తయారు చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి దర్శి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లయితే దొనకొండ ఏరియాలోని ఇండస్ట్రీ ఏరియాగా తయారు చేయడము, మరి 138 కంపెనీలకు రావడం జరుగుతుంది. ఈ యొక్క నియోజకవర్గంలో 35,000 మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే అవకాశము కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందని తెలియజేస్తూ, రేపు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. ఆ యొక్క సారాంశాలు కూడా తెలియజేస్తూ ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేస్తామని తెలియజేసి, మరి కాంగ్రెస్ పార్టీని విజయోత్సవం చేయాలని కూడా మేము కోరుకుంటూ, దర్శి నియోజకవర్గం తరఫున రేపు జరగబోయే ఎలక్షన్కి ఈ యొక్క నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కూడా మరి ఈ యొక్క ఛాన్స్ మాకు ఇవ్వమని ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతుల తల బంగిరి.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.